మన మన విధానం, మన పోరాటం, మన బలం, మన శక్తి పెంచుకునే మన లక్ష్యం. మనకు మీరు అనొచ్చు, అరే మొన్న కాంగ్రెస్ పార్టీ పొత్తుంటి. మన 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 విధానం, మన పోరాటం, మన బలం, మన శక్తి పెంచుకునే మన లక్ష్యం. మనకు మీరు అనొచ్చు, అరే మొన్న కాంగ్రెస్ పార్టీ పొత్తుంటి. మన తాడద్దు, బియ్యం వద్దు, పెన్షన్ వద్దు, ఇల్లు వద్దు, భూమి వద్దు, ఏమద్దు. ఏ ఎండకు ఆ- ఆ గొడుగు పట్టినట్టు ఏ ఉప ఎన్నికలు అసలు దళితులకు మూడు ఎకరాలు, పది లక్షల ఎకరాలు ఆడ పది మందికి ఇచ్చేసి కథ. ఎన్నికలు వచ్చిన జాగాల ఉప ఎన్నికలల్లా రుమాన్ చేసేది కథ. ఈ విధంగా సమయాన్ని బట్టి ఏ ఎండకు ఆ గొడుగు తాడద్దు, బియ్యం వద్దు, పెన్షన్ వద్దు, ఇల్లు వద్దు, భూమి వద్దు, ఏమద్దు. ఏ ఎండకు ఆ- ఆ గొడుగు పట్టినట్టు ఏ ఉప ఎన్నికలు అసలు దళితులకు మూడు ఎకరాలు, పది లక్షల ఎకరాలు ఆడ పది మందికి ఇచ్చేసి కథ. ఎన్నికలు వచ్చిన జాగాల ఉప ఎన్నికలల్లా రుమాన్ చేసేది కథ. ఈ విధంగా సమయాన్ని బట్టి ఏ ఎండకు ఆ గొడుగు తాడద్దు, బియ్యం వద్దు, పెన్షన్ వద్దు, ఇల్లు వద్దు, భూమి వద్దు, ఏమద్దు. ఏ ఎండకు ఆ- ఆ గొడుగు పట్టినట్టు ఏ ఉప ఎన్నికలు అసలు దళితులకు మూడు ఎకరాలు, పది లక్షల ఎకరాలు ఆడ పది మందికి ఇచ్చేసి కథ. ఎన్నికలు వచ్చిన జాగాల ఉప ఎన్నికలల్లా రుమాన్ చేసేది కథ. ఈ విధంగా సమయాన్ని బట్టి ఏ ఎండకు ఆ గొడుగు.